సంపద సృష్టించి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ముఖ్యమంత్రి జగన్ అప్పుల పాలు చేశారని కూటమి నేతలు ఆరోపించారు. ఓటమి భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకుని గెలవాలని చూస్తున్నారని ఆయన విమర్శించారు. పెద్దకాపు వీధిలోని ఓ ప్రైవేటు హోటల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన 10, 11, 26, 27, 32 వార్డుల క్లస్టర్ ఇన్ఛార్జి పులుగోరు మురళి అధ్యక్షతన 5 వార్డుల అధ్యక్ష కార్యదర్శులు, యూనిట్ ఇన్ఛార్జీలతో పాటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ముఖ్య నేతలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను పార్టీ నాయకులు, కార్యకర్తలకు పులుగోరు మురళి పరిచయం చేశారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పులుగోరు మురళి అంటే రాయలసీమలో తెలియని వారు లేరని అన్నారు. మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు కలిసికట్టుగా సాగితే Tirupati నియోజకవర్గంలో జనసేన, బీజేపీ జెండాలు రెపరెపలాడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ కంచుకోట అయిన Tirupati ని జనసేనకు కేటాయించారని ఆయన తెలిపారు. కాబట్టి జనసేన ఎన్నికల గుర్తైన గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా తనని, పార్లమెంట్ అభ్యర్థిగా వరప్రసాద్ని కమలం గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎన్నికల కోడ్ అమలులో ఉన్న ప్రతిపక్షాలను బెదిరించుకోవాలని చూస్తున్నారని, అయితే దానికి భయపడేది లేదని తెలిపారు. Tirupati ని సమగ్రంగా అభివృద్ధి చేస్తామని ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్లమెంట్ అధ్యక్షులు నరసింహయాదవ్, ఆర్సీ మునికృష్ణ, కంకణాల రజనీకాంత్ నాయుడు, బీజేపీ నుంచి పునగంటి భాస్కర్, శేఖర్, విజయ్, వెంకటేష్లు, జనసేన Tirupati పట్టణ అధ్యక్షులు రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.